అందరికీ అభినందనలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం DSC వైపుకు అడుగులు వేస్తూ ఉంది. ఇంకా ఉండేటటువంటి రోజుల్ని సక్రమంగా ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధిస్తారు. దాంట్లో ఏమాత్రము ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో ఉన్న సమయాన్ని ఉపయోగించుకుంటూ ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఇప్పుడు నేను ప్రీవియస్ బిట్లు ఉపయోగించి అద్భుతంగా మీకు ప్లాన్ చేసినటువంటి REVISION TESTS ఉన్నాయి కదా, ఆ REVISION TESTS ప్లాన్ ఎలా చేసుకోవాలి, దాంట్లో ఎలా చేసినప్పుడు మీకు ఉపయోగంగా ఉంటుంది అనేటువంటి విషయాల్ని ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మీకు రాష్ట్ర వ్యాప్తంగా మనం సంచలనం చూపిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మెటీరియల్ని అన్ని జిల్లాల వాళ్ళకి అందిస్తున్నాం. దీంతో పాటు అనేక రకాలైనటువంటి ప్రాక్టీస్ పేపర్లతో కూడుకున్నటువంటి బుక్లెట్లు కూడా అందరికీ పంపిస్తున్నాం. అవసరమైన వాళ్ళు దీన్ని ఫాలో అవుతూ ఆ REVISION TESTలను కంప్లీట్ చేసుకోగలిగితే అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది. మరి REVISION TESTS మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రీవియస్ బిట్ల కథ ఏంటి, ప్రీవియస్ బిట్లను ఎలా ఉపయోగించుకోవాలనే విషయాన్ని మీకు వివరిస్తూ, ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే DSCకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి చేత మనకు ముస్లిం, ఇక్కడ మీరు చూడొచ్చు ముస్లిం, అదే రకంగా బీసీసీ క్రిస్టియన్ విద్యార్థులకు DSCకి ఫ్రీ కోచింగ్ ఉంది. మనకు రాష్ట్రం నుంచి ఏ మూల నుంచైనా సరే ఆఫ్లైన్ కోచింగ్ మరియు ఆన్లైన్ కోచింగ్ మరియు దానికి సంబంధించినటువంటి పూర్తి సెట్, ఇప్పుడు నేను చూపించినటువంటి మెటీరియల్, దాంతోపాటు అద్భుతమైనటువంటి పరీక్ష సిరీస్, అంటే offline, online material, exam series అన్నింటిని కూడా ఉచితంగా అందిస్తుంది. ఇది కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఏ జిల్లా వాళ్ళైనా సరే వెంటనే ఇక్కడ ఉండే నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క అప్డేట్ తెలుసుకుని మీరు దీన్ని కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేక లేక వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఇక్కడ రాత్రి పగులు ఇన్స్పిరేషన్ ఉంటుంది, EXAMS ఉంటాయి, REVISION TESTS ఉంటాయి, కోచింగ్ ఫాస్ట్ ట్రాక్లో నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే కోర్టు తీర్పు మనకి ఇరవై ఎనిమిదో తారీఖు ఉంది. అది ఎటున్నా సరే దాన్ని ఆలోచన చేయకుండా చదవడం నీ బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే చదువుతారో ఈ రోజులు చాలా చాలా కీలకమైన రోజులు, ఒక జీవితాన్ని నిలబెట్టుకుంటుంది. ఈ రోజు మేము ఇంత హ్యాపీగా ఉన్నామంటే కష్ట గతంలో కష్టపడి చదివి ఉద్యోగం సాధించడమే కదా. ఆ అవకాశం నీకు వచ్చినప్పుడు ఎట్లా నిద్రొస్తుంది? నిద్రపోవాల్సిన అవసరం లేదు. అట్లని మినిమం మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి తీసుకుని నువ్వు చదివితే సరిపోతుంది మిత్రులారా. దీంతో పాటు ఈ REVISION TESTలతో కూడుకున్నది three five in one jumbo pack program ఒకటి మనం ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డిస్క్రిప్షన్లో మన ఆన్లైన్ ఆఫ్లైన్లో జరిగే విషయాలన్నీ ఆన్లైన్లో పెట్టడం కోసం three in one jumbo pack స్థానంలో five in one jumbo pack లా ఒకదాన్ని తీసుకుని వచ్చాం. అది కేవలము మనకు ఇక్కడ మీరు మార్చి ముప్పై ఒకటి వరకు మీరు కానీ చూసినట్లయితే వ్యాలిడిటీతో ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు అందిస్తున్నాం. అందులో టోటల్ ఈ REVISION TEST ప్యాక్ మొత్తాన్ని అందులోనే వస్తున్నాం. పద్దెనిమిది REVISION TESTS ఉంటాయి. ప్రీవియస్ బిట్లను మొత్తం అందులో కవర్ చేస్తాం. చదివి రాయడం ఒక మార్గం, లేదంటే కనీసం కనీసం డే బై డే మేము నూట అరవై మార్కులకు పెట్టేటటువంటి, అంటే ఎనభై మార్కులు నూట అరవై ప్రశ్నలకు పెట్టేటటువంటి ఈ రివిజన్ టెస్ట్ ప్రీవియస్ బిట్లు నేర్చుకున్నట్లుగా నేర్చుకుంటే కూడా మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఆ ప్యాక్తో పాటు టోటల్ వీడియోస్ అందిస్తున్నాం, టోటల్ పీడిఎఫ్ నోట్స్లను మీకు అక్కడ అందిస్తున్నాం. అదే రకంగా డైలీ టెస్టులు అన్నీ అక్కడ ఉన్నాయి, ఫైనల్ టెస్టులు అన్నీ ఉన్నాయి. ఈ రివిజన్ టెస్టుల దగ్గర ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రివిజన్ టెస్టులు మాత్రమే చాలనుకుంటే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాం. అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ ముస్లిం, క్రిస్టియన్, బీసీసీ సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళందరికీ మీరు తెలియజేయండి, సహకరిద్దాం. ఈ టైంలో ఇంట్లో చదవడం కన్నా మాతో పదహైదు గంటలు కూర్చుంటే అది ఎందుకు జాబ్ రాదు? ఎందుకంటే చదవడం వేరు, ఇప్పుడు చదివిన దాన్ని నువ్వు ఎంతవరకు గుర్తుపెట్టుకున్నావు అని తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ కదా. అందులో భాగంగానే ఇప్పుడు మీకు చాలా రకాలైనటువంటి మెటీరియల్ అన్నీ అందుబాటులో ఉంటాయి, వాటిని చదువుకోండి, మన మెటీరియల్ చదువుకోండి. ఈరోజు మనకు ఐదవ ఐదవ రివిజన్ టెస్ట్ మనం పూర్తి చేస్తాం. రేపు ఆరు బై పద్దెనిమిది ఎల్లుండికి జరుగుతుందమ్మా. ఇది ఎన్ని ఇరవై ఆరవ తేదీ ఇరవై ఆరవ తేదీ రెండవ నెల అంటే సోమవారము ఇది జరుగుతుంది. ఈరోజు ఈ సిలబస్ నువ్వు అప్డేట్ చేసుకోవాలి. నీకు సిలబస్ పూర్తయినా కాకపోయినా బాగా వినండి, సిలబస్ పూర్తయినా కాకపోయినా వీటిని ఫాలో అయిపోండి. ఎందుకంటే ఈ యొక్క ప్రశ్న పత్రాన్ని కనీసం పది మంది కలిసి తయారు చేస్తారు. ఈనాడుకు ఈరోజు కూడా గ్రూప్ టూలో మందే పేపర్ వచ్చింది, మన వాట్సాప్లో ఉంది, డిస్క్రిప్షన్లో కూడా ఆ గ్రూప్ టూకి సంబంధించిన లింక్ కూడా ఉంది. క్వశ్చన్ పేపర్ గ్రూప్ టూకి తయారు చేస్తాం, అది కూడా ఒకసారి చూడండి. అన్ని అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం, దీంట్లో ఏమాత్రం కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మిత్రులారా, ఈ సిలబస్ను ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ బుక్స్ కూడా నేను మీకు పరిచయం చేస్తాను. అవసరమైన బుక్స్ తెచ్చుకోండి. ఈ పరీక్షలు అయితే ఖచ్చితంగా రాయండి. చెప్పలేము, మనకు రోజులు కలిసి వస్తాయో కలిసి రావో మనకు చెప్పలేము. చదవడం చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. మొదటిది కరెంట్ అఫైర్స్లో ఉండేటటువంటి అంశాలని ప్రాథమికంగా స్టాండర్డ్ జీకేతో పాటు రూపొందించబడింది ఇది. ఇందులో మనకు ఇప్పుడు సోమవారం రాసేటటువంటి దీంట్లో జలపాతాల గురించి, జానపద నృత్యాల గురించి, వివిధ రాష్ట్ర ముఖ్యమైన పండుగల గురించి చదవడంతో పాటు నవంబర్ ఒకటి నుంచి పదహైదవ తేదీ వరకు చదవాలి. ఇది చాలా కీలకమైనటువంటి అంశము. మన వీడియోస్ మనం ఇప్పుడు వీడియోస్ చూసేంత టైం కూడా లేదు. ఆ పీడిఎఫ్ నోట్స్లు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ని చూస్తూ ఉండడం అనేటువంటిది మనం చేయాల్సిందే. మరి రెండో పార్ట్ మనకు తెలిసిందే, ఇక్కడ PERSPECTIVES IN EDUCATION. ఇందులో లిమిటెడ్ టాపిక్స్, మనం అప్డేటెడ్ బుక్ మనం ఇస్తున్నాం. రాష్ట్రంలో ఉండేటటువంటి చాలా మంది విజేతలందరూ దీన్ని ఉపయోగించుకున్నారు, ఇప్పటికే దీన్ని అద్భుతంగా ప్లాన్ చేస్తున్నారు. ఇందులో పార్ట్ టూ ఉపాధ్యాయ వృత్తిపర నియమావళి, ఉపాధ్యాయ ప్రేరణ, జాతీయ రాష్ట్రీయ స్థాయిలో ఉపాధ్యాయ సాధికారతకు ఉపయోగపడేటటువంటి అనేక రకాలైనటువంటి సంస్థల గురించి ఇచ్చాం. ఇది నాలుగు మార్కులకు అంటే ఎనిమిది బిట్లు ఉంటాయి, ఇది మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత మనకు PSYCHOLOGY కి సంబంధించి, ఎడ్యుకేషనల్ PSYCHOLOGY కి సంబంధించింది. ఇది దీంట్లో తక్కువ తక్కువ టాపిక్లు ఇచ్చుకుంటున్నాం, ఎందుకంటే DSC కి నాలుగు యూనిట్లు ప్రధానం కాబట్టి ఆ నాలుగు యూనిట్లు మాత్రమే చదవండి. దీంట్లో మీరు కానీ గమనించినట్లయితే పేజీతో సహా మీరు చూసుకోవచ్చు. వైఖరులు, అభిరుచులు, ప్రజ్ఞామాపనము, దానికి సంబంధించినటువంటి అంశాలు అంతే, ఇంకేమొద్దు. ఈ వైఖరులు, అభిరుచులు, ప్రజ్ఞామాపనం, ఇతర సంబంధించినటువంటి అంశాలపైన కొద్దిగా మీరు ఫోకస్ చేయాలి. ఆ తర్వాత మనకు TELUGU, TELUGUలో మీరు ఇప్పుడు ఎంతవరకు అవసరమో దాన్నే చూడండి. ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే ఇందులో ఈ TELUGU పాఠ్యాంశంలో మనం చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా ఇచ్చాం. ఇందులో భాషా భాగాలు, లింగాలు, కాలాలు, విభక్తులు, మెథడాలజీలో భాషోత్పత్తి వాదాలు, దీనిపైన ఫోకస్ చేస్తున్నాం. ఇది మీకు ఎంతగానో ఉపకరిస్తుంది. ఆ తర్వాత ఇంగ్లీష్ పన్నెండు మార్కులకు ఉంది, ఎనిమిది ప్లస్ ఒక నాలుగు, ఎనిమిది ప్లస్ ఒక నాలుగు ఉంది. ఈ పన్నెండు మార్కుల్లో మనకు జస్ట్ ఏం చదువుతావు ఇక్కడ అంటే క్లాస్ గురించి మనం చూస్తాం. అందులో మెయిన్ క్లాసు, సబార్డినేట్ క్లాసు, దానికి సంబంధించిన నౌన్ క్లాసు అవి చూస్తాం. మెథడాలజీలో అప్రోచెస్, మెథడ్స్, టెక్నిక్స్ గురించి దీన్ని చదువుతాం, ఇదిలో ఉండేటువంటి అంశాలు. ఆ తర్వాత మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ ఎనిమిది మార్కులకి ఇస్తాం. క్షేత్రమితి, కొలతలు, త్రిభుజాలు, చతుర్భుజాలు. క్షేత్రమితిలోనే ఈ పార్ట్లు వస్తాయి. ఈ క్షేత్రమితిలో చూస్తే మనం దీనికి ప్రాధాన్యత బాగా ఇచ్చాం. అకాడమీ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ప్లాన్ చేసాం, లైన్ టు లైన్ ప్లాన్ చేసాం. ఇది అద్భుతం. దీంట్లో ఇది దీంతో పాటు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కైనా సరే నువ్వు అద్భుతంగా ఉపయోగించుకున్నట్లుగా అర్థమెటిక్ కూడా జోడించి ఇచ్చాం. ఇది మీరు చూడొచ్చు. ఆ తర్వాత సైన్స్ గురించి మనం చూస్తే బయాలజీ ఇక్కడ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఈ బయాలజీ టాపిక్ అనేటటువంటిది eighth class related to tenth వరకు మనం ఉండేది చూస్తాం. టెన్త్ క్లాస్లో ఉండేటటువంటి ప్రత్యుత్పత్తి, పునరుత్పాదకత, అదే జీవక్రియలు సమన్వయము, నియంత్రణ సమన్వయము, ఆహారంలోని అంశాలు, కౌమార దశలో ఉండేటటువంటి అంశాలు, ఇవి మనకు చాలా చాలా కీలకము. ఆ అంశాల గురించి మీకు ఇచ్చిన మెటీరియల్ చదవండి, లేదా మీరు ఏం చదువుకున్నా మేమైతే ఎగ్జామ్లో మీకు రావడం కోసం ప్రయత్నం చేస్తాం. సోషల్ పార్ట్ మీరు కానీ గమనిస్తే రవాణా వ్యవస్థ సెవెంత్ క్లాస్ గురించి, అదే రకంగా ప్రజా సౌకర్యాలు ఎయిత్ క్లాసు, అంటే సెవెంత్ ఎయిత్లో ఉండేటువంటి అంశాలతో పాటు ఇక్కడ మీరు దీంతో ఉండేటటువంటి రహదారి భద్రత సెవెంత్ క్లాసు, సమాజ సుస్థిర అభివృద్ధి టెన్త్ క్లాసు, అన్నింటి కలిపి ఈ పుస్తకమే చాలా స్టాండర్డ్గా మనం రూపొందించాం. అది ఒకసారి చూసుకోవచ్చు. ఫైనల్గా ఈసారి ట్రైమెథడిక్ బాగా వెయిటేజ్ పెరిగింది. ఎందుకంటే నాలుగు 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 కదా, నాలుగు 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 అంటే నాలుగు మార్కులు చొప్పున మనకు మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఉంది కదా. అందులోనే విద్యా ప్రమాణాలు చాలా ఇంపార్టెంట్ టాపిక్ని మనం ఇక్కడ తీసుకుని వస్తున్నాం. ఈ విద్యా ప్రమాణాల్లో ఉండేటువంటి అంశాలు, ఈ ట్రైమెథడ్లో ఉండేటటువంటి ఈ కాన్సెప్ట్స్ మీరు ఉపయోగించుకోగలిగితే చాలా చక్కగా ఇది ప్లాన్ ఆఫ్ యాక్షన్ చక్కగా ఉంటుంది. అది కూడా మనం చూసుకొని చాలా చక్కగా చూసుకోవాలి. ఇది ఈ రోజు నేను ఇచ్చేటటువంటి షెడ్యూల్. దీంతో పాటు ముస్లిం విద్యార్థులు కూడా ఇటువంటి పరీక్షలు మనం పెడుతున్నాం. దీంతో పాటు మనకు వాళ్ళని ఆఫ్లైన్లో అలో చేస్తున్నాం కాబట్టి చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఏమి చేసినా రివిజన్ టెస్టులు మానొద్దు, గుర్తుపెట్టుకో. నువ్వేం చేసినా రివిజన్ టెస్టులు మాత్రం మానొద్దు. చాలా జాగ్రత్తగా రాయండి. Good luck.